టీటీడీ పద్మావతి కళ్యాణ మండపం బ్లాక్ నంబర్ 3లో ఆగస్టు 25వ తేదీ ఆదివారం ఉదయం 7 గంటలకు Tirupati శ్రీ వాసవి ఆర్యవైశ్య సేవా సమాజం ఆధ్వర్యంలో 108 మంది వృద్ధ దంపతులకు కనకాభిషేక మహోత్సవం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నట్లు సేవా సమాజం అధ్యక్షులు దిండుకుర్తి నరసింహులు తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో సేవా సమాజం కార్యవర్గ కార్యదర్శి పామిడి రామ్మూర్తి, కోశాధికారి వెంకటేష్ గుప్తా, సభ్యులు మధు, రమేష్, సురేష్, పాశం రామ్మూర్తి తదితరులతో కలిసి అధ్యక్షులు నరసింహులు మాట్లాడుతూ 8 రాష్ట్రాల నుండి ఈ కనకాభిషేక మహోత్సవంలో పాల్గొనేందుకు దంపతులు విచ్చేస్తున్నారని తెలిపారు. వివాహమై 50 సంవత్సరాలు నిండిన దంపతులు ఇందులో పాల్గొనడం విశేషమన్నారు. షష్ఠిపూర్తి, భీమరథ శాంతి, సహస్రచంద్ర దర్శనం సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు, ఆయుష్ హోమం సామూహికంగా ఉచితంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కనకాభిషేకంలో పాల్గొనేవారు ముందు రోజు శనివారం సాయంత్రానికి వేదికకు చేరుకుంటారని తెలిపారు.
ఈ కనకాభిషేకం అనేది మనందరికీ తెలుసు, ముని మనవళ్లతో చేసుకునేది. అలాగే శాస్త్రాలు ఇంకో విధంగా కూడా తెలియజేస్తున్నాయి. వివాహమైనటువంటి 50 సంవత్సరాలు దాటినటువంటి దంపతులు ఎవరైనా సరే వాళ్ళు పరిపూర్ణంగా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు అని ఉన్న విషయాన్ని మా సంస్థ గుర్తించి ఈ కనకాభిషేక మహోత్సవంలో 50 సంవత్సరాలు పైబడినటువంటి ఆర్య వైశ్యులని దాదాపుగా 8 రాష్ట్రాల నుంచి ఆహ్వానించడం జరిగింది. దీనికి ఒక అప్లికేషన్ పెట్టడం, అప్లికేషన్లో మేము ఏదైతే 50 సంవత్సరాలు కంప్లీట్ అయిందో దానికి సంబంధించిన ప్రూఫ్ తీసుకొని ఇక్కడ స్క్రూటినీ కమిటీ ఉంటుంది. ఆ స్క్రూటినీ అయిన తర్వాత 108 దంపతుల్ని సెలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళకి కన్ఫర్మేషన్ ఇవ్వటం, ఆ తర్వాత ఇదంతా కూడా దాదాపుగా ఒక 90 రోజుల ప్రక్రియగా జరిగిందని చెప్పి తెలియజేస్తున్నా.